హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక 2 కొత్త స్కీమ్స్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. వీటికి సంబంధించి అప్లికేషన్స్ ప్రక్రియ కూడా స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. చివరి తేదీ 6వ తారీఖు 10వ నెల 2025 వరకు మనకి చివరి తేదీని నిర్ణయించడం అయితే జరిగింది. ఇక్కడ ఫస్ట్ పథకాన్ని గురించి చూసుకున్నట్టయితే ఇందిరమ్మ మహిళా యోజన అనేటటువంటి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకంలో భాగంగా మహిళలకి 50,000 రూపాయలని ఇస్తారు. అదేవిధంగా రెండవ పథకం రేవంత్ అన్నాక సహారా మిస్కిన్ కేలియా అని చెప్పేసి రెండవ పథకాన్ని కూడా ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకంలో భాగంగా కొన్ని వర్గాల వారికి 1,00,000 రూపాయల విలువ చేసేటటువంటి వాహనాలు కొనుక్కోవడానికి 1,00,000 రూపాయలని కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఈ అప్లికేషన్ అనేది ఎవరు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, దానికి కావలసినటువంటి ధృవపత్రాలు ఏముండాలి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకోసం ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, అక్కడ కూడా జాయిన్ అవ్వచ్చు. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, 2 స్కీమ్లకి సంబంధించి 30 కోట్ల రూపాయలని విడుదల చేయడం అయితే జరిగినట్టుగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అయితే ప్రకటించడం జరిగింది. ఈ 2 పథకాలకి రాష్ట్ర ప్రభుత్వం 30 కోట్లు కేటాయించిందని, ఇది మైనారిటీల పట్ల అంకిత భావమని నిదర్శనమని మంత్రి అడ్లూరి అన్నారు. తాను మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కొద్ది రోజుల్లోనే ఇలాంటి కొత్త పథకాలు ప్రారంభించడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. లబ్ధిదారులు ఈ సాయాన్ని కుటుంబాభివృద్ధికి వినియోగించుకోవాలని సూచించారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి లోపం ఏమిటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ పథకాలైతే ఇంప్లిమెంటేషన్ అయ్యేటటువంటి అవకాశం లేదు. కేవలం ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది, మైనారిటీలు, ముస్లిం మైనారిటీలు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ఈ పథకాలకి అప్లికేషన్ అనేది చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ముస్లిం మైనారిటీలు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో, లేదు అంటే మీకు ఆ విధమైనటువంటి కేటగిరీ వాళ్ళు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఈ విధంగా ఉన్నట్టయితే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. వారు కూడా అప్లికేషన్ అనేది చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ముస్లిం సోదర సోదరీమణులు మీరు గమనించాల్సినటువంటి విషయాలు ఏమిటి అంటే, పథకాల విధి విధానాలు ఒకసారి చూసుకున్నట్టయితే ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన ఫస్ట్ పథకం ఇది. ఈ పథకంలో భాగంగా వితంతువులు అప్లై చేసుకోవచ్చు, విడాకులు పొందిన వారు అప్లై చేసుకోవచ్చు, అనాథలు అప్లై చేసుకోవచ్చు, అవివాహిత మహిళలు అంటే పెళ్లి కానటువంటి ఒంటరి మహిళలు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. వీరైతే 50,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక రెండవ పథకం రేవంత్ అన్నాక సహారా మిస్కిన్ల కోసం. ఈ రెండవ పథకాన్ని ఫకీర్ దూదేకుల వర్గాలకి, ఈ రెండు వర్గాలు మాత్రమే, ఫకీర్ మరియు దూదేకుల వర్గాలకి మోపెడ్ వాహనాలు ఒక్కొక్కరికి ఈ పథకం ద్వారా 1,00,000 రూపాయల సాయాన్ని కూడా అందించడం అయితే జరుగుతుంది. సో ఈ రెండు పథకాలని కూడా ముస్లిం మైనారిటీ సోదరులు ఉపయోగించుకుంటారు అని చెప్పేసి నేను మీకోసం ఈ వీడియోని చేసి పెట్టడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు రావాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీని యొక్క అప్లికేషన్ ప్రాసెస్ గురించి మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ క్లారిటీగా మెన్షన్ చేశారు చూడండి. ప్రారంభం తేదీ 19/9/2025, అంటే నిన్నటి రోజున అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. లాస్ట్ తేదీ చూసుకున్నట్టయితే 6/10/2025 వరకు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే మనకు ఉంది. అయితే కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ ఏంటి అంటే మీ దగ్గర రేషన్ కార్డ్ అనేది మీ దగ్గర ఉండాలి, దానితో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఉండాలి, దానితో పాటుగా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, అదేవిధంగా income certificate and caste certificate కూడా మీ వద్ద ఉండాల్సి ఉంటుంది. ఇవి ఉన్నటువంటి వారు మాత్రమే అప్లికేషన్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి ఒక 15-16 రోజుల సమయం ఉంది కాబట్టి ఎవరికైనా ఈ సర్టిఫికెట్స్ లేనట్టయితే ఫస్ట్ వాటిని అప్లికేషన్ చేసుకోండి, ఆ తర్వాత ఈ పథకానికి కూడా అప్లికేషన్ అనేది మీరు చేసుకోండి. ఈ అప్లికేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అంటే TGOBMMS అనేటటువంటి వెబ్ పోర్టల్లో అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. మీకు ఈ అప్లికేషన్ చేసుకునేటటువంటి ఫుల్ వీడియో కనుక కావాలి అనుకుంటే నేను ఒక్కొక్క ఆప్షన్ అనేది ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, ఏ కాలం దగ్గర ఏ ఆప్షన్ రాయాలి అనేటటువంటి పూర్తి వివరాలతో కూడిన వీడియోని కూడా చేసి పెట్టడం అయితే జరుగుతుంది. దానికోసం మీరు ఎస్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వచ్చినట్టయితే తప్పనిసరిగా ఆ వీడియోని చేసి పెట్టడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.